మాకు సర్టన్ పర్సంటేజ్ ఆఫ్ ఎమ్మెల్సీస్ ఉన్నాయి. We want to make Nagababu garu M L C first. ఆ ఎమ్మెల్సీ తర్వాత ఆ మినిస్టీరియల్ కోటాలో చేయొచ్చా లేదా అనేది it is నా రిక్వెస్ట్. నేను నేను I put forth my request to
bond paper మీద రాసి సైన్ చేసినట్టు చీఫ్ మినిస్టర్ సైన్ చేసి ఇచ్చారు సార్.
ఖచ్చితంగా, ఎందుకంటే మాకు రెండు ఉన్నాయి ఇక్కడ. ఆ- ఆ పర్టికులర్ రోజు ఎందుకు జరిగింది కూడా చెప్తాను. మేము Nagababu గారిని రాజ్యసభకు పంపించాము అనుకున్నాం. ఎందుకంటే ఆయన he had sacrificed multiple times and గెలిచే సీట్ని వదులుకొని అనకాపల్లి రమేష్ గారికి ఇచ్చాం. It is alliance ధర్మం, that's what the condition. So Rajya Sabha వస్తుంది అనుకుంటే మళ్ళీ వాళ్ళకున్న ప్రయారిటీ దీంట్లో అది ఇవ్వడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. కాకపోతే నే- మేము తర్వాత మేము అనుకుంది ఏంటంటే, without M L C we don't want set a precedent unless ఒక ఎక్స్ట్రాడినరీ పరిస్థితులు ఉంటే తప్ప. పివి నరసింహారావు గారికి లేదంటే మన్మోహన్ సింగ్ గారికి ఇట్లాగా కొన్ని కొన్నిసార్లు మినిస్టర్స్ ఇక్కడికో ఆ, అట్లాంటి ఏదైనా ఉంటే మనకు తెలియదు. కానీ నేనేమనుకున్నాను, ముందు ముందస్తుగా first we'll make him M L C. He is more comfortable in working in the state. So ఆయన దిశకి డెఫినెట్గా ఆయన we will empower. అది ఎట్లా ఎంపవర్ చేస్తామంటే దానికి నాకు ఇప్పుడు ఆ, నా దుర్గేష్ గారు ఏ కులం నాకు తెలియదు అన్నారు. అండ్ నా కులం చూసిన మనుషులు ఎన్నుకున్నారు, నాతో పాటు ప్రయాణించారు. అలాగే ఆ, కొత్త వాళ్ళు కూడా తీసుకున్నాను నేను. నేను చాలామందిని ఎంకరేజ్ చేస్తాను. నే- నేనే చాలామంది లీడర్స్ని తీసుకొచ్చాను. బట్ చాలామంది అసలు నేను ఇచ్చింది ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ నైన్ చేస్తే నాకు గెలవలేదు చాలామంది. My intention so noble and so pure, గెలవలేదు ఎవరు. అండ్ ప్రాబ్లం ఏమొచ్చింది, ఓట్లు వేస్తే ఓట్లు వేయమంటే వేయట్లేదు, సొంత కులం వేయట్లేదు. Even if I want promote M B C leader, అది బీసీ లీడర్, మేము మా బీసీ లీడర్కి మీ బీసీ లీడర్కి ఆ బీసీ లీడర్కి వేసుకుంటాం. ఇంక ఈ వివక్ష ఎటు వెళ్ళిపోద్దో ఈ ఆర్గ్యుమెంట్ పెడితే ఏమైపోతుంది నాకు. అందుకే నాకు my intention is this: I don't want to do politics with any kind of fear and I want be bold. Why I have taken this decision, this is my argument. Maybe people agree, people might disagree, that's okay. But this is my intention. You don't.